అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఆ సాయాన్ని పొందడానికి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఇప్పటికీ డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు ఇప్పటివరకు కూడా డబ్బులు అయితే విడుదల కాలేదు. మరి అనేక కారణాలు ఉన్నాయి డబ్బులు విడుదల కాకపోవడానికి. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పడం అయితే జరిగింది. ఇలా ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే వెంటనే వెంటనే మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ నేపథ్యంలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి డబ్బులు జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఇప్పటికే డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి వెంటనే ఇలా చేయాలని చెప్పి ప్రభుత్వం అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలి. మరి ఈ తేదీ నుంచి అంటే వచ్చే నెల మే నెలలో ఈ తేదీ నుంచి మనకు యొక్క డబ్బులు అనేది రాబోతున్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ముందుగా ఏ బ్యాంక్ ఖాతాలకు ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేయండి. ఇలాంటి సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు క్లారిటీ అయితే ఇచ్చింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయి. మరి డబ్బులు అనేది జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. మరి డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క ఆ పథకం ద్వారా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక్కొక్క రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను వేసేందుకు ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది కానీ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయాలి. చాలామంది రైతులు ఏంటంటే ఇంకా అప్లై చేసుకోకుండా అలాగే ఉండిపోతున్నారు. మరి ఎప్పుడైతే మీరు అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఒకవేళ మీరు అప్లై చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు సమాచారం అనేది రావడం జరుగుతుంది. తప్పకుండా ఇలా చేయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి రైతులంతా కూడా ఇలా చేయాలి. మరి దీంతో పాటుగా మీరు ఈ విధంగా చేస్తేనే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని చెప్పి ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఇంకా చాలామంది ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు ఉన్నారని, మరి ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారు తప్పనిసరిగా ఈ విధంగా చేస్తేనే మనకు డబ్బులు అయితే వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఈకేవైసీ చేసుకునే వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈకేవైసీ చేసుకున్నటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. మరి ఈ విధంగా మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయని చెప్పారు. అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం సూచించింది. ఈ రైతు గుర్తింపు కార్డు కూడా మీరు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు అప్లై చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే క్లారిటీగా వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త అర్హుల జాబితాను కూడా విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే జమ చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు వెంటనే అప్లై చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. రైతు గుర్తింపు కార్డుకు మీరు వెంటనే అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క ప్రభుత్వ పథకం ద్వారా నేరుగా డబ్బులు అయితే వస్తాయి. మరి తప్పకుండా ఇలా చేయండి. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ యొక్క అన్నదాత సుఖీభవానే కాకుండా మరే ఇతర పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందాలంటే మీకు ఈకేవైసీ, ఈ క్రాఫ్, ఎన్పిసిఐ లింకు, రైతు గుర్తింపు కార్డు ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పకుండా ఇలా చేయండి. ఇక అర్హుల జాబితాలో మీ పేర్లు అయితే తప్పకుండా ఉంటాయి. మీరు ఈ విధంగా చేసుకునే యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ విధంగా చేయాల్సి ఉంటుందన్నమాట. మరి రైతులంతా కూడా అర్హుల జాబితా ప్రకారం మీరు ఖచ్చితంగా ఇలా చేస్తే మీకు డబ్బులు అయితే వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. చేసేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మరి అర్హుల జాబితా కూడా మీరు చెక్ చేసుకోవాలి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీకు ఒక లిస్ట్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, అలాగే మీ యొక్క పంచాయతీ పేరు, మీ యొక్క మండలం పేరు, ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేస్తే మీకు ఒక ఇది అనేది ఓపెన్ అవుతుందన్నమాట. దాని ప్రకారం మీరు కనుక రిజిస్టర్ కనుక అంటే చెక్ చేసుకుని ఒకవేళ అందులో కనుక పేరు లేకపోతే మీరు రిజిస్టర్ కనుక చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా ఉండి అర్హుల జాబితాలో పేరు చెక్ చేసుకుని, అలాగే అర్హుల జాబితాతో పాటు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్లో పేరు లింక్ అయిందా లేదా చెక్ చేసుకుని మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఒకవేళ ఇవేవి కాకుండా ఉంటే మీరు మరొకసారి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను పరిశీలించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందించడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మరొకసారి ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా క్లారిటీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఇక్కడ ప్రకటించడం జరిగింది. మరి గతంలో కౌలు రైతులకు ఈ యొక్క రైతు భరోసా సాయం అందాలంటే మనకు సిసిఆర్సి కార్డు అయితే ఉండేది గతంలో. మరి ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ విషయాన్ని గుర్తించి మరి సిసిఆర్ కార్డు లేకపోయినా కూడా రైతు భరోసా సాయాన్ని అంటే అన్నదాత సుఖీభవ సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి అన్నదాత సుఖీభవ సాయం మనకు రావాలి అంటే మనకి రైతు గుర్తింపు కార్డు అవసరం లేకుండా, అంటే ఏదైతే కౌలు రైతు గుర్తింపు కార్డు అవసరం లేకుండా కేవలం మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క కౌలు రైతు గుర్తింపు కార్డు అవసరం లేకపోయినా కూడా ఈ పోర్టల్లో మీరు అప్లై చేసుకుంటే, ఈ పోర్టల్లో అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా, కౌలు రైతుకు మీరు కౌలు రైతులు అని చెప్పి గుర్తించి ప్రభుత్వం మీకు ఒకేసారి 20,000 రూపాయలనైతే అందిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్లారిటీగా ఉండండి. కౌలు రైతులు కూడా చాలా జాగ్రత్తగా మీ వ్యవసాయ సహాయకులను కలిసి మీరు ఈ పోర్టల్లో పేర్లు అనేది నమోదు చేసుకుంటే మీకు కూడా ఈ మే నెలలో 20,000 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. మరి దీంతో పాటుగా మనకు కౌలు రైతులే కాకుండా ఇప్పటికే మనకు మిగిలినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. అలాగే మీకు ప్రభుత్వం నుంచి పంట నష్టపరిహారం సాయం రావాలన్నా కూడా మీరు ఏం చేయాలంటే ఈ పంట నష్టాన్ని మీరు నమోదు చేయించుకోవాలి. మరి పంట నష్టాన్ని మీరు ఎలా నమోదు చేయించుకోవాలంటే తప్పనిసరిగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ క్రాప్ అనేది చేయించుకోవాలి. అంటే మీరు వేసినటువంటి పంటను మీ వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ క్రాప్లో మీరు కనుక నమోదు చేయించుకుంటే మీకు తప్పనిసరిగా ఈ క్రాప్ ద్వారా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండండి. మరి త్వరలోనే మీకు మరొక అప్డేట్ అయితే వస్తుంది. తర్వాత అర్హుల జాబితా విడుదలవుతుంది. అర్హుల జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత 7,000 రూపాయలు మీకు అందడం జరుగుతుంది. మరి ఇదే అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.